పోయే అంతా పోయే, మళ్ళీ అయిపోయే. రాజమండ్రి రూరల్ కూడా పోయే. ఆడ గెలిచే సీటు పంతం మన పంతం కందులు దుర్గేష్ది పాయే, తాతకి సీటు వెళ్ళిపోయే, బుచ్చయ్య చౌదరికి సీటు వెళ్ళిపోయే, janasena party హైపోయే. ఏ అందరూ గంప గుత్తగా తీసుకెళ్ళి టీడీపీ పార్టీ అభ్యర్థులు ఎక్కడ నిలబడితే అక్కడ అందరినీ గెలిపించేయండి. పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా, మనకి ఇరవై నాలుగు చాలు, మనకి ఏం అవసరంలా, గెలిపించేయడమే టీడీపీ వాళ్ళని, వాళ్ళని ముఖ్యమంత్రి చేయడమే మన పని, మన బాధ్యత. ఇంకేం వద్దు మనకి. మనకి కందుల దుర్గేష్కి ఇచ్చి సీట్ వద్దు, కళ్యాణ్ దిలీప్కి సీట్ వద్దు, పితాని బాలకృష్ణకి మనం సీట్ వద్దు, పి గన్నవరంకి మనం సీట్ వద్దు, విడివాడ వద్దు, బండి బండి బండారు శ్రీనివాస్ వద్దు, సత్తెనపల్లి ఆయన ఇంకో ఆయన ఉన్నాడు బొర్రా అని చెప్పేసి ఆయనకి సీట్ వద్దు, ఎవరికి వద్దు, అప్పారావు గారు అని చెప్పేసి ఎవరికి సీట్లు వద్దు. మనకు కావాల్సిందల్లా చంద్రబాబు నాయుడు గెలవాలి, టీడీపీ పార్టీ గెలవాలి, ఇదే మనకి మన ఎజెండా. సో మొత్తానికి ఏంటంటే కందులు దుర్గేష్కి కూడా సీట్ లేదు, janasena party అక్కడ కూడా సీటు తెచ్చుకోలేదు. క్లారిటీ వచ్చేసింది కదా. సో ఇదనమాట. కాబట్టి అందరు వెళ్ళి గంప గుద్దుగా వెళ్ళి టీడీపీ పార్టీకి ఓట్లు గుద్దండి. ఓట్లు గుద్ది టీడీపీ పార్టీని గెలిపించి పితాని బాలకృష్ణ లాంటోడు, విడివాడ లాంటోడు, బండా శ్రీనివాస్ లాంటోడు, కళ్యాణ్ దిలీప్ లాంటోడు. మనకి నాదెండ్ల మనోహర్కి సీట్ వచ్చిందిగా, ఓకే ఎస్, నాదెండ్ల మనోహర్కి సీట్ వచ్చింది. కందుల దుర్గేష్కి సీట్ రాలేదుగా, ఓకే సీట్ రాలా. రేపొద్దున పంచకర్ల సందీప్ కూడా ఏ అబ్బే కష్టమే, పోతిన మహేష్ కష్టమే, లేవు టీడీపీయే. సో టీడీపీ వాళ్ళకి సీట్లు ఏం లేదు, జనసేన లేదు, ఏం లేదు, టీడీపీ వాళ్ళు అందరూ వస్తారు. అదేమంటే తాత బుచ్చయ్య చౌదరి తాత నాకు సీటు ఇడా, నాకు సీటు ఇవ్వకుండా ఉంటారా? పార్టీ పెట్టినప్పుడు దగ్గర నుంచి నేనున్నా, సీనియర్ ఎన్టీఆర్తో నడిచా, చంద్రబాబు నాయుడుతో నడిచా, బాలకృష్ణతో నడిచా, నారా లోకేష్తో నడిచా, నాకు సీటు ఇరా, జనసేన వాళ్ళకి సీటు వెళ్ళిద్దా? అట్టే వెళ్ళిద్దో చూద్దాం, అట్టే వెళ్తుందో చూస్తా. అది పరిస్థితి. కాబట్టి వదిలేండి, ఇరవై నాలుగు చాలు మనకి. ఇరవై నాలుగుతో మనం సీఎం అయిపోతాం, ఇరవై నాలుగుతో మనం రాజ్యాధికారం తెచ్చేసుకుంటాం, ఇరవై నాలుగుతో అన్ని వర్గాలను కలిపేస్తాం, ఇన్ని ఇరవై నాలుగుతో మత సామరస్యాన్ని కాపాడేస్తాం, ఇరవై నాలుగుతో ముఖ్యమంత్రి అయిపోతాం, ఇరవై నాలుగుతో దేశ రాజకీయాలను కుదిపేస్తాం, ఇరవై నాలుగు సీట్లతో ప్రధానమంత్రి అయిపోతాం. చివరికి రాజమండ్రి రూరల్ సీటు కూడా janasena party తెచ్చుకోలేని దుస్థితమైన స్థితిలో ఉందంటే ఎంతకంటే ఏం చెప్పలేను.